నేను ఇవాళ వంకాయ కూర చేస్తున్నానండి ముస్లిం స్టైల్లో, చాలా బాగుంటుంది. ఇది టమాటా రైస్ అలాగే బిర్యానీ కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. ముస్లిమ్స్ అయితే సేమ్ ఇలాగే చేస్తారు, ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా మనం వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి ఉంచుకున్నామంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. మీకు నచ్చిన వంకాయలు తీసుకోవచ్చు, నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా మిరియాలు కూడా వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, తగినంత కారం కూడా వేసుకొని జస్ట్ ఇలా కలుపుకొని మనం ఇప్పుడు వంకాయలు వేసేసుకోవాలి. మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వంకాయలంతా కూడా చక్కగా మగ్గించుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూడండి, బాగా మగ్గిందండి వంకాయ అంతా కూడా, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇలా బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. మరి ఎక్కువగా ఉండకూడదండి, కొద్దిగా ఉంటేనే బాగుంటుంది. మీరు వైట్ రైస్కి అయితే కాస్త ఎక్కువగా పులుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు బాగా మరిగించుకోవాలి. మనం ముందుగా వంకాయ వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం పడదండి. కొద్దిగా నీళ్ళు వేసుకుంటే త్వరగానే ఉడికిపోతుంది. అలాగే ఇందులో పల్లీలు, కొద్దిగా నువ్వులు బాగా వేయించుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఈ వంకాయ కూర మనకు రెండు మూడు రోజులు కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదండి. ఇలా బాగా దగ్గరికి మనం ఉడికించుకున్నామంటే రెండు మూడు రోజులు కూడా అస్సలు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ కూడా నిల్వ ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది. ఇలా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే కాస్త నీళ్ళకు కూడా చేసుకోవచ్చండి. ఈ వంకాయ కూర మనం రైస్లోకి తినచ్చు, అలాగే ఇడ్లీ, దోశ, చపాతీ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకెళ్తే ఒక టూ డేస్ కూడా అస్సలు పాడవకుండా ఉంటుందండి చపాతీ అది చేసుకెళ్ళినప్పుడు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఆల్రెడీ నేను పులావ్ చేసిన వీడియో అప్లోడ్ చేశాను కదండి, దానికి కాంబినేషన్గా ఈ వంకాయ చేస్తే అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. మటన్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా ఇలా రైసు అలాగే ఈ వంకాయ కూర చేసి పెట్టండి, అద్భుతంగా ఉంటుందండి. పిల్లలైతే మారాం చేస్తారు కదండి భోంచేయడానికి, ఇలాంటి రెసిపీ చేసి పెట్టండి, కడుపు నిండా భోంచేస్తారు, చాలా ఎమ్మీగా ఉంటుంది. అలాగే ఈ రైస్ అయితే హెల్త్ కూడా చాలా మంచిదండి. నచ్చిందా అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.